Hi friends, నేను మీ పావని సుధాకర్ మాట్లాడుతున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే స్వీట్ లవర్స్ కోసం మంచి స్వీట్ ఐటమ్ చేసి చూపించబోతున్నాను. మెయిన్గా నాలాంటి స్వీట్ లవర్స్కి చాలా చాలా ఇష్టమైన స్వీట్ ఇది. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో మనకి రెగ్యులర్గా కనిపిస్తుంది. డబుల్ కా మీటా హైదరాబాద్లో అయితే చాలా ఫేమస్. డబుల్ కా మీటా మనం ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం ఈరోజు. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా మనం డబుల్ కా మీటా స్వీట్ కోసం బ్రెడ్ తీసుకున్నాను, మిల్క్ బ్రెడ్ తీసుకున్నా, ఫ్రెష్గా ఉన్న బ్రెడ్ తీసుకోండి. ఇప్పుడు దీన్ని సైడ్స్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ 4 సైడ్స్ కట్ చేసేద్దాం. ఇలా 4 సైడ్స్ కట్ చేసినాక వీటిని ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ కింద కట్ చేసుకోండి. బ్రెడ్ పీసెస్ అన్నీ మనం ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. బ్రెడ్ని ఇలా పీసెస్లా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకుందాము. డీప్ ఫ్రై చేయాలి, అలా అని మార్చేయకండి, జస్ట్ గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకోండి. ఇలా జస్ట్ గోల్డ్ కలర్లో ఫ్రై అయినాక మనం పక్కకు తీసేసుకుందాం. బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలా ఫ్రై చేసేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. బ్రెడ్ పీసెస్ ఇలా ఫ్రై చేసేసుకున్నాక తర్వాత మనం మిల్క్ తీసుకుని ఇలా వాటిని పాలను కాయాలి, బాగా కాసుకోవాలన్నమాట. పాలన్నీ దగ్గర పడే వరకు బాగా మరగ కాసుకోవాలి. పాలు బాగా మరిగిపోయినాయి, క్రీమీగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసేసి మనం పాకం పట్టుకుందాం. ఇందులో షుగర్ వేసిన, ఒక బౌల్ షుగర్ తీసుకున్నా, దీంట్లో వాటర్ పోసిన. మరీ ఎక్కువ వాటర్ పోయకండి, జస్ట్ షుగర్ మనకి మెల్ట్ అయితే సరిపోతుంది. షుగర్ మెల్ట్ అవడానికి సరిపడా వాటర్ పోయండి, మరీ ఎక్కువ పోయొద్దు. షుగర్ బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా. ఫుడ్ కలర్ స్కిప్ చేసినా పర్లేదు. ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం ఇలాచీ పొడి వేస్తున్నాను. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేస్తున్నాను. ఈ షుగర్ సిరప్లో వేసేయండి.
కొంచెం సేపు ఈ షుగర్ అంతా వీటికి పట్టుద్ది. లైట్గా ఇలా డిప్ చేయండి, మరీ ఎక్కువ కలిపేయద్దు. ఒక 5 మినిట్స్ ఇలా ఉంచామంటే ఈ షుగర్ సిరప్ అంతా ఈ బ్రెడ్ పీసెస్కి పీల్ చేసుకుంటుంది. దాన్ని మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా మిల్క్, చిక్కగా అయినాయి, ఆ మిల్క్ పోసేస్తున్నా. ఇప్పుడు మనం పాలు పోసాం కదా, ఇదంతా కూడా చక్కగా మిక్స్ అయిపోయి దగ్గర పడినాక మనం ఆపేసుకోవడమే. ఇంకా రెడీ అయిపోయింది మన డబుల్ కా మీటా. ఇంకా జస్ట్ ఒక 3-4 మినిట్స్లో అయిపోతుంది.
భయమేస్తుంది నాకు వీటి మీద అరుద్దని.
జీడిపప్పు కిస్మిస్ చక్కగా ఫ్రై అయిపోయినాయి, పక్కకు తీసేసుకోవాలి. డబుల్ కా మీటా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పప్పు కిస్మిస్ ఇప్పుడు దీని మీద ఇలా ఇలా వేసేసుకోవాలి. రెడీ అయిపోయింది మన డబుల్ కా మీటా. మీకు ఇక్కడ చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా, మీ అందరి బదులు నేను తిని ఎలా ఉంది చెప్తాను. చాలా బాగుంది, స్వీట్ కూడా బాగా సరిపోయింది, పంచదార అయ్యి కరెక్ట్గా సరిపోయినాయి. అద్దరిపోయిందండి, చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. తయారు చేసుకోవడం చాలా ఈజీ, జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా తయారు చేయొచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అబ్బాయి ఇది భలే ఉంది అని వాళ్ళకి కొంచెం పెట్టి ఇవ్వరా అని అడగడం కన్నా మీరు ఇంట్లో చేసి తింటే ఇంకా బాగుంటుంది. డబుల్ కా మీటా డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, స్వీట్ లవర్స్ అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. మన డబుల్ కా మీటా అయితే అద్దరిపోయింది, టేస్ట్ సూపర్ ఉంది. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. F4 Hub and Yakkati Hub. Next time ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, bye bye.